తిరుపతి నగరంలో ముఖ్యంగా సుందరయ్య నగరు ప్రాంతం చాలా ముఖ్యమైనది. ఆ ప్రాంతంలో ఒక డెడ్ ఎండ్ రోడ్డు ఏర్పాటు చేశారు. కనీసం సిమెంట్ రోడ్డు అంటే ఒక 20-30 ఏళ్ళు ఉంటాయని మనం ఆశిస్తాం. కానీ ఒక సంవత్సరానికి ముందే అది మొత్తం కూడా మట్టి రోడ్డు అయిపోయింది. సిమెంట్ ఎంత మట్టిగా మారిపోయింది. అది మట్టి తినేసింది, గుంతలు మొత్తం అయిపోయింది. ఇది చేసిన కాంట్రాక్టర్ మీద ఈ యొక్క మున్సిపల్ అధికారులు చర్య తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే అక్కడే కూర్చొని నిరసన తెలియజేయాల్సి వస్తుంది. వీళ్ళ యొక్క నిర్లక్ష్యం ఎంత తీవ్రంగా ఉందో దీన్ని బయటపెట్టాల్సి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈరోజు బాలాజీ దోబిఘట్లు చాలా సమస్యలు ఉన్నాయి. అక్కడ నీళ్లు బయటకు పోవడం లేదు. వాళ్ళు ఆరేసుకోవడానికి శుభ్రంగా ప్రాంతం శుభ్రపరచాల్సిన బాధ్యత ఉంది. అక్కడ మురికి నీళ్ళను బయట పోవడానికి కల్వర్టు నిర్మించాలి. ఈ యొక్క సమస్యలన్నీ కూడా మున్సిపల్ అధికారులు శ్రద్ధ తీసుకొని పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా బాలాజీ ఈ యొక్క దోబిఘాట్లో ఉన్న సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పేసి, ఆదర్శ దోబిఘాట్లో ఉన్న సమస్యలు కూడా పరిష్కరించాలని మేము కోరుతున్నాం. ప్రతినిత్యం అక్కడ సిపిఎం పార్టీ పర్యటన చేస్తూ పరిశీలన చేస్తూ అధికారుల దృష్టికి సమస్యలు తీసుకొస్తున్నప్పటికీ వాటి పరిష్కారంలో మాత్రం ఈ ముందడుగు సాగడం లేదు. రోడ్లన్నీ చిన్న చిన్న కలవట్ల దగ్గర ఈరోజు కొట్టుకోబోయినది. అక్కడ చిన్నపిల్లలు స్కూళ్ళు దాదాపు 4-5 స్కూళ్ళు ఆ ప్రాంతంలో ప్రశాంతంగా ఉంటుందని ఏర్పాటు చేసుకున్నారు. ఆ స్కూల్ పిల్లలు ఎలా పోవాలి? ఈరోజు మొత్తం కూడా డ్రైనేజ్ అంతా కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి ఉంది. దాని అంతా కూడా ఈరోజు తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఒకవైపు ఏమో మున్సిపాలిటీ దగ్గర నిధులు లేవు, టీటీడీ వాళ్ళు బాధ్యత తీసుకోవాలి చేయాలని చెప్పి చెప్తున్నాం. కానీ ఈరోజు టీటీడీ బాధ్యతగా వ్యవహరించడం లేదు. టీటీడీ బోర్డు సభ్యుడు, స్థానిక బోర్డు సభ్యుడు కూడా దీన్ని తీసుకెళ్లడం లేదు. తుడా చైర్మన్ ఈరోజు తిరగమని చెప్పండి. తిరుపతి నగరంలో ఎక్కడెక్కడ ఈరోజు గలీజ్గా మొత్తం ఎంత దుర్బంధ భరితంగా ఉందో. అయ్యా, బ్రహ్మోత్సవాలు ఉన్నాయి, మీకు ఈరోజు అలిపిరి రోడ్డు కానీ లేదా కపిల తీర్థం రోడ్డు కానీ ఎంత దారుణంగా ఉందో చూడండి, కంపు కొట్టుకుంటా ఉన్నాయి. వీటినన్నా ఈరోజు ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా అదనపు సిబ్బందిని టీటీడీ కేటాయించి దీన్ని శుభ్రం చేయాల్సిన బాధ్యత టీటీడీ మీద ఉందని చెప్పి ఈ బోర్డు సభ్యులు ఫోటోలకు కాకుండా పనులకి కొంచెం ఉపయోగపడాలని చెప్పి సిపిఎంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే ఎక్కడ చెత్త ఉంటే, ఎక్కడ కంపు ఉంటే అక్కడ పోయి కూర్చొని మేము నిరసన తెలియజేయాల్సి వస్తుందని చెప్పి మొదటగా హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు ఈ కేంద్ర ప్రభుత్వానికి 300 కోట్లు మొత్తం యూడిఎస్ని బాగు చేయడానికి కావాలని చెప్పేసి లెటర్ పంపించారు. కానీ వాళ్ళు స్పందించడం లేదు, దీన్ని అంతా కూడా తీయడం లేదు. ఇది దుర్మార్గమైన విషయం. అందువల్ల దీన్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము సిపిఎం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.